మేడం సార్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఏమంట డాక్టర్లు ఏమంటున్నారు చెప్పండి లెవెల్స్ అన్ని తగ్గిపోయినాయి షుగర్ లెవెల్స్ బీపీ కూడా తగ్గింది పల్స్ రేట్ కూడా తగ్గింది పొద్దున్న చెప్పడం బాడీ కూడా చల్లబడతా ఉంది అని కూడా చెప్పారు మెటబాలిజం తగ్గింది సో అందుకనే బాడీ కూడా చల్లబడుతుంది అని చెప్పినారు మళ్ళా అందుకనే కోర్టును సంప్రదించినట్లు ఉన్నారు మరి మేము మేము చెప్ మా అత్తగారు మొన్న చెప్పినారు మా మేము ఎవరు చెప్పినా వినలేదు కాబట్టి వాళ్ళు ఫోర్సిబుల్ గా వచ్చి ఫోర్సిబుల్ గా వచ్చి వాళ్ళు ఒక ఏడు మంది పది మంది డాక్టర్లు వచ్చి కూడా ఆయన తీసుకోవడానికి రిజెక్ట్ చేసినట్టు చెప్తున్నారు అప్పుడు మీరు అక్కడ ఉన్నారు మేడం ఉంటే ఏం జరిగింది ఫీస్ తీసుకోవడానికి ఇప్పుడు కూడా రిజెక్ట్ చేసినట్టు కూడా చెప్తున్నారు నేను తీసుకునేది కేంద్రం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రాకుండా రిజెక్ట్ చేసినట్టు చెప్త చెప్తున్నారు మీరు ఆ టైం వాళ్ళు ఫోర్సిబుల్ గా వచ్చి ఎక్కించినారు మన నేను పెద్దగా చూడలేకపోయినా ఎందుకంటే ఎట్లా చెప్తారు కదా వాళ్ళు మాతో ఏం చెప్పలేదు మాతో ఏం పెద్ద మాట్లాడలేదు వాళ్ళు వచ్చి ఎక్కిస్తున్నారు ఆహారం అంత సడన్ గా కూడా తీసుకోకూడదు అనుకుంటున్నాం ఎందుకంటే సెవెన్ డేస్ నుంచి తినట్లేదు కదా సో వాళ్ళు యాంటాసిడ్స్ ఇవన్నీ కూడా ఎక్కించినారు ఎందుకంటే కడుపులో ఎన్ని రోజులు ఏం లేకుండా ఉంటది కాబట్టి యాంటీబయాటిక్స్ యాంటాసిడ్స్ ఎక్కిస్తాము అని చెప్పినారు రెండు బాటిల్లోకి రెండు ఎక్కిస్తా ఉంటే ఏం ఎక్కిస్తాన్నారు అని ఎప్పుడు బ్లడ్ టెస్ట్ కు తీసుకున్నారు నేను బయటకు వచ్చేటప్పుడు తీసుకున్నారు సో మళ్ళా బ్లడ్ టెస్ట్ చేస్తే లెవెల్స్ అన్ని మళ్ళా తెలుస్తాయనుకుంటా ఒక టూ త్రీ టూ టూ త్రీ డేస్ ఏమన్నా మానిటరింగ్ లో పెట్టుకుంటారేమో తెలియదు నాకు బీపీ ఎందుకు బీపీ మధ్యాహ్నం చూసినప్పుడైతే తక్కువే ఉండింది తర్వాత పల్చర్ ఇవన్నీ కూడా నేను వచ్చేటప్పటికైతే అన్ని తగ్గిపోయింది మాట్లాడడం జరిగిందా మీతో ఏం దీక్ష భద్రం చేయడం పట్ల కానీ రాష్ట్ర పరిస్థితుల పట్ల కానీ మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా అంటే రాష్ట్ర పరిస్థితుల గురించి దీక్ష గురించి కానీ నేనేం పరిస్థితుల్లో అంటే కోర్ట్ ఆర్డర్ తీసుకొని వచ్చి వాళ్ళు చూపించినారు సార్ కు బలవంతంగా మీకు ఎక్కించాలా వీ హ్యావ్ ద పర్మిషన్ టు డూ అని చెప్పి ఎక్కించేసినారు ఒక అబౌట్ ఎయిట్ టెన్ ఎయిట్ టు టెన్ డాక్టర్స్ కేమ్ త్రీ ఫోర్ నర్సెస్ కేమ్ ఆల్ ఆఫ్ దమ్ కేమ్ అండ్ ఐ నర్ నేను అడిగింది ఒకటేం అడిగినానంటే ఇంత భయం భయం వేసేటట్లు చెప్తా అన్నారు ఏదో కీటోన్స్ పొడిగితే కిడ్నీస్కి ప్రాబ్లం అన్నారు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి కోమాలు ఎక్కిపోతాయన్నారు ఎన్ని చెప్పినా భయం అయ్యలేదా నీకు ఎక్కించుకోవాలని అనిపించలేదా అని అన్నప్పుడు హీ సైడ్ సమ్ టైమ్స్ వెన్ యూ స్పందించాల్సినప్పుడు మనం స్పందించాలా ఇఫ్ యూ థింక్ ఇన్ బూ మెనీ థింగ్స్ విల్ నాట్ బి ఏబుల్ టు డూ ఎనీథింగ్ వెల్లుండి శరీరంలో మేము యాత్ర మొదలు పెడుతుందమ్మా నాతో అయితే రాజకీయాల గురించి కొద్ది రోజులుగా పిల్లలు ఎలా ఆందోళన వాళ్ళు వాళ్ళు ఏమంటారు డిప్పు ఎక్కిస్తున్నారు కదా డిఫ్ అయితే ఇప్పుడు నేను వచ్చేటప్పుడు థర్డ్ బాటిల్ మా పెట్టారు మొదలు పెట్టారు డిపెండ్స్ మామూలుగా అయితే పోతాం సెప్టెంబర్ సెకండ్ కదా మామూలు దగ్గర పోతాం ఇఫ్ జగన్ ద హాస్పిటల్ ఐ డోంట్ నో ఐ హ్యావ్ టు సి వాళ్ళు మొన్న రాత్రి రావాలనుకున్నారు చూడాలనుకున్నారు కానీ పర్మిషన్ దొరకలేదు మాకే కష్టమైంది నిన్నైతే మాకు కూడా పర్మిషన్ దొరకలేదు నిన్న ఇక్కడ ముందు కారిడార్ కారిడార్లో ఉంటే దాటిపోతా ఉంటే వీ వర్ ఏబుల్ టు సీ అండ్ వేవ్ హ్యాండ్స్ దెన్ ఈ రోజు జైలర్ గారు పర్మిషన్ ఇచ్చినారు వాళ్ళ అమ్మకు అందుకు ఇచ్చారు సో పిల్లలు వస్తారంటే ఇక్కడంతా మీడియా వాళ్ళు ఉంటారులే ఎందుకు వద్దా అన్నారు జగన్ గారు అధ్యక్ష మంచి డాక్టర్లు అందరూ మంచి డాక్టర్లు బెస్ట్ ఇన్ దిన్స్ ఆఫ్ దన్ దేట్ వద్దరు ప్రైవసీ అనేది నా నిన్నంతా చాలా భయమైంది నిన్న ఈరోజు మధ్యాహ్నం వరకు మేము ఎవరు ఎంత చెప్తున్నా ఏం లేదు చాలా భయమైందా మాకందరికీ మై ఫాదర్ ఇస్ అ డాక్టర్ సిన్స్ లాస్ట్ నైట్ మై ఫాదర్ ఇస్ డాక్టర్ మా నాయన కూడా చెప్తా ఉన్నాడు లెవెల్స్ పడిపోయే కొద్దికి మంచిది కాదు మంచిది కాదు ఇట్ల హ్యావ్ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అని ఉస్మానిరా తెలంగాణ డాక్టర్స్ ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి సరిగా తీసుకుని తీసుకునే సీమానిలో చేసుకున్న విధంగా మాట్లాడలేదు మామూలుగా అయితే డాక్టర్లు ఎక్కడున్నా కూడా పేషెంట్లు ఎక్కడ వెళ్ళైనా చూసుకుంటారు మామూలుగా సాటర్డే దీక్ష అన్నప్పుడు నేను చెప్తున్నా ఎందుకంటే ఐనో జగన్ విల్ గుండ్రు అట్లీస్ట్ ఫర్ ఫైవ్ సిక్స్ డేస్ అని ట్వంటీ ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీకు ఉండ చూడ్డానికి కూడా ఉండదు కదా జగన్ అంటే ఈ సైడ్ ఇంకే కొన్ని కొన్ని అది నాకు తెలియదున్న ఎందుకంటే వాళ్ళు డేలాపల్ పెద్ద ఇప్పుడు మొన్న సాయంకాలం హీ కేమ్ టు పుష్మాన్య నిన్ను ఇక్కడికి వస్తే వీల్ చైర్ పెట్టినా కూడా ఐ బిలీవ్ ఈ సైడ్ మో ఆయల్ వాక్ అని అన్నారంట సో కానీ మేము నిన్న ఆయన చూసినప్పుడు ఈ వాజ్ వాకింగ్ ముందు రోజుకి మరుసటి రోజుకి ఎందుకంటే మేము రెడ్ టీ షర్ట్ వేసుకున్నప్పుడు ఈ సార్ ఉస్మానియా ఎస్డేవి స్వాహిన్యర్ ఒక్క రోజుకి కూడా బాగా చేయ కనపడింది ఐడెంట్ థింక్ ఇట్ వాస్ పాసిబుల్ ఫర్ ఎమ్ ద వాక్ అండ్ కామ్ బట్ పెద్ద లెవెల్స్ వాళ్ళు వెరీ డౌన్ నిన్న సాయంకాలం బేసేట్ ఫార్టీ నైన్ అన్నారు షుగర్ మేడం జగన్ దీక్ష పదమూడు జిల్లాలో చాలా మంది దీక్ష చేస్తున్నారు వాళ్ళు వివరించడం నాకేం చెప్పలేదు నేను పెద్ద మాట్లాడలేదు